ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛరించలేకపోతున్నారా ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి మీ జీవితం అద్భుతంగా మారితీరుతుంది ఓం నమ శివాయం మాత్రే నమ గురుబలం లేనప్పుడు ఇంట్లో పిల్లలకి వివాహాలు కావు అలాగే వారు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొన్ని ఆటంకాలు కలుగుతూ ఉంటాయి మరి అటువంటి గురుబలం మనకి కలగాలి అంటే మనం ఇలాంటి చిన్న చిన్న క్రియలు నమ్మకంతో ఆచరించాలి ముందుగా గురువారం రోజు అరటి పళ్ళు చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ దానం ఇస్తూ ఉండాలి ఇలా గనక ఎవరైతే చేస్తారో వారికి గురువు యొక్క అనుగ్రహం తొందరగా కలిగి తీరుతుంది దీనితో పాటుగా ఒక దేవాలయంలో పసుపుని గురువారం రోజు ప్రారంభించి అలా తొమ్మిది రోజులు కానీ పది రోజులు కానీ మీరు పసుపుని ఒక పావు దేవాలయానికి రోజు కూడా దానం ఇస్తూ ఉండండి ఇలా తొమ్మిది రోజులు లేక పది రోజులు ఇలా చేసేలోగా మీరు ఎలాంటి కార్యం తలపెట్టినా అవి విఘ్నాలు లేకుండా విజయవంతంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు ఎందుకని అంటే పసుపుని ఎప్పుడైతే కనుక దేవాలయంలో మనం ఇవ్వటం జరిగిందో గురువు యొక్క అనుగ్రహం మనకి కలిగి తీరుతుంది ఇదంతా నిజమా అనుకుంటే వాస్తవానికి గురుగ్రహం అనుగ్రహం మనకు కలగాలి అని అంటే ముందు మనం పాజిటివ్గా ఉండాలి నవగ్రహాలు ఏ ఏ గ్రహాలు అయినప్పటికీ కూడా మనని అనుకూలించాలి అంటే మనం నిరంతరం పాజిటివ్గా ఉండటం కామ క్రోధ మతమాత్సల్యాల నుంచి దూరంగా ఉండటం ఇది మనం అలవాటు చేసుకుని ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మీరు చేస్తూ ఉంటే మీకు ఏది కోరుకుంటే అది జరుగుతుంది నవగ్రహాలు భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటాయనే విషయం మీ అందరికీ తెలుసు కొంతమందికి కుజగ్రహం వీక్గా ఉంది గురుగ్రహం యొక్క వీక్ వీక్గా ఉండటం వల్ల మీ జాతక చక్రంలో ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్తూ ఉంటాం అప్పుడు మనం చేయవలసింది ముందుగా మీ మనస్తత్వం ఎలా ఉంది అని మిమ్మల్ని మీరు గుర్తించి మీ ఆలోచన సరళిని మార్చాలి మీరు ప్రతి సెకను కూడా ఎరుకుతూ ఉండాలి మనం ఏం చేస్తున్నాం ఎందుకు నాకు ఈ సమస్యలు తీరటం లేదు ఆ సమస్యలు తీరపోవటానికి కారణం గ్రహస్థితి అనుకూలత లేకపోవడమే కాబట్టి గ్రహాలు మనకి అనుకూలించాలి అంటే మన ఆలోచన సరళి మారాలి మనం నడిచే విధానం మార్చుకోవాలి అప్పుడు భగవంతుడు బ్లెస్సింగ్స్ మనం అందుకోగలుగుతాం ఎప్పుడైతే భగవంతుడు బ్లెస్సింగ్స్ మనకు వచ్చినాయో ఈ గ్రహాలు ఆటోమేటిక్గా మనని అనుగ్రహిస్తాయి మరి గురుగ్రహానికైతే ఇలాంటి రెమెడీ చేయాలి అసలు ఏ గ్రహం మీ జాతక చక్రంలో తేడా ఉన్నప్పటికీ కూడా ముందు భయపడకుండా ధైర్యంతో మీరు ముందుకు నడవాలి ఇలాంటి గ్రహాలు నాకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా నేను నమ్ముకున్న దైవము వర్సు పంచభూతాలు ఎప్పుడూ నాతోనే ఉన్నాయి అలాగే నేను నమ్మిన గురువు యొక్క అనుగ్రహం నాతోనే ఉంది అందుకని నేను ఏదైనా సాధించగలను సాధించి తీరతాను అది వివాహ సమస్య కావచ్చు లేక సంతాన సమస్య కావచ్చు ఆర్థిక ఇబ్బందులు కావచ్చు దేనినైనప్పటికీ కూడా మీరు అధిగమిస్తాను అనే ఒక ధైర్యాన్ని మీలో నింపుకోవాలి దానికోసం మనం చిన్న చిన్న రెమెడీస్ ఆచరిస్తూ దైవం మిమ్మల్ని బ్లస్ చేస్తున్నట్టుగా అంటే దీవిస్తున్నట్టుగా ఫీల్ అవుతూ పంచభూతాల అనుగ్రహం మీకు కలిగినట్లుగా నవగ్రహాలు మీ పైన ఆగ్రహించకుండా కరుణిస్తున్నట్లుగా అంటే నవగ్రహాలు సైతం మిమ్మల్ని బ్లస్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఉండాలి ఈ గ్రహం వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అనే భావనని మీ మనసులోంచి తుడిచేయండి ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి చిన్న చిన్న రెమిడీస్ పదే పదే నమ్మకంతో ఆచరించడం వల్ల శీఘ్ర మీకు మీకు గురుగ్రహం అనుగ్రహం కలిగి తీరుతుంది మీ ఇంట్లో శుభాలు తీరతాయి ఆటంకాలు తొలగిపోతాయి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది అలాగే వివాహ సమస్యలతో బాధపడే వారికి శీఘ్రమే వివాహాలు జరుగుతూ ఉంటాయి దీనితో పాటుగా మీరు రుక్మిణీ కళ్యాణాన్ని వివాహాలు జరగలేదు అని సమస్యలతో బాధపడేవారు రుక్మిణీ కళ్యాణాన్ని ఎక్కువగా చదువుతూ ఉండండి అదేవిధంగా దీంతో పాటుగా శివాలయంలో తొమ్మిది కొబ్బరి బండాల్ని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వటం వల్ల కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత లేనప్పుడు ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మనం నమ్మకంతో చేయటం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి ఇలా చేస్తూ మీరు పాజిటివ్గా ఉండాలి ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉంటేనే మీరు చేసే రెమెడీస్కి వెంటనే ఫలితం వస్తుంది దీంతోపాటుగా అన్నదాన కార్యక్రమాలు మన ఓపికొలది అవకాశం ఉన్నంత మట్టికి లేనివాడికి లేక వెచ్చగాడికి వృద్ధులకి అలాగే అనాథ పిల్లలకి మీరు వస్త్రదానం అన్నదానం అవకాశం ఉన్నంత మట్టికి మీరు వారానికి ఒకరోజు గురువారం గురుగ్రహం వీక్గా ఉంది అందువల్లే మనకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయని మీరు తెలుసుకున్నప్పుడు ఈ చిన్న రెమెడీ గురువారం చేయండి అలాగే కుజగ్రహం వల్ల మనకి వివాహాలు కాటలేదు అని ఎప్పుడైనా మీరు అనుకున్నప్పుడు మంగళవారం రోజున ఇలాంటి రెమెడీ చేయండి చేయటం వల్ల మనకి ఆ గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది మరి మీకు ఈ రోజు నుంచి గ్రహాల వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అని భావన చేసి నా జీవితం ఇంతే అని నిరుత్సాహపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షణమే నేను చెప్పినట్టుగా మనోనిబ్బరంతో గ్రహాలు నన్ను అనుకూలిస్తాయి ఆగ్రహించవు ఎందుకు ఆగ్రహించవు నేను గురువును నమ్మాను నేను నమ్ముకున్న దైవం పైన నమ్మకం ఉంచాను పంచభూతాలని ప్రతినిత్యంతో నేను పంచభూతాలతో మమేకమవుతున్నాను అంటూ మీరు మనసులో ధైర్యంగా మీరుంటూ ప్రతినిచ్చి ఒక అరగంట ధ్యానం చేస్తూ మీ మనసును మీరు జయించి మీలో ఈ కామక్రోధ మతమాత్సల్యాన్ని జయించినాడు సమస్యలు మన ముందు ఉండవు ఎలాంటి సమస్య అయినా తామరాకుపోయిన నీటి బొట్టులాగా వచ్చి దాని అంతటికీ అది వెళ్ళిపోతుంది కనీసం మన అంటను కూడా అంటదు మరి మీరు ఆచరించి చూడండి దాని ఫలితం మీకే తెలుస్తుంది ఓం నమ శివాయ నా పేరు ప్రవీణ్ అండి మా పాలకొండం ఎల్కూర్ గ్రామం సార్ని మా వైఫ్ ఫ్రెండ్ పరిచయం చేసిందండి ఫస్ట్ లో నేను అంతగా నమ్మలేదు సార్ని తర్వాత ఆయన నలభై ఒక్క రోజులు నా పేరు మార్చి రాయమన్నారు దానివల్ల నా వ్యాపారం కొద్దిగా మెరుగ్గా అనిపించింది తర్వాత మేము చాలా రోజులు సంతానం లేక బాధపడ్డాము సార్ దగ్గరికి వచ్చాక సార్ కొన్ని మంత్రాలు ఇచ్చారు అవి చేయడం వలన మాకు ఒక ఆడపిల్ల పుట్టింది